శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ధనస్సు రాశి వారికి జూన్ మాసంలో ఎలా ఉండబోతుంది, ఒక మాసంలో వీళ్ళకు జరిగే సంఘటనలు ఏమిటి, వీరికి కలిసి వస్తుందా ఈ మాసం, కలిసి రాదా అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఈ ధనస్సు రాశి వారు మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం వారు ధనుస్సు రాశిలోకి వస్తారు. మూలా నక్షత్రం నాలుగు పాదాల వారు వారికి కేతు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది కాబట్టి వైడూర్యాన్ని కనుక మీరు లాకెట్గా కానీ ఉంగరంగా కానీ చేసుకుంటే చాలా బాగా ఉంటుంది. ఈ మూలా నక్షత్రం నాలుగు పాదాల వారు కేతు మహర్దశతో నడుస్తుంది. కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు. మీ యొక్క దశ ఎక్కడ ఉందో మీ వయసును బట్టి మీరు లెక్క కట్టుకోండి, అది సరిపోతుంది. ఇకపోతే పూర్వాషాఢ నాలుగు పాదాల వారు శుక్ర మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. వీరు డైమండ్ను కనుక ధరిస్తే చాలా బాగా ఉంటుంది. డైమండ్ కనుక ఖరీదుగా ఉన్నదనుకుంటే ఓపల్ అనేది ఒక రత్నం ఉంటుంది, అది ఈక్వల్గా డైమండ్ అంతా పనిచేస్తుంది, అది ధరించండి. శుక్రమహర్దశ ఇరవై సంవత్సరాలు, రవి మహర్దశ ఆరు సంవత్సరాలు, చంద్రమహర్దశ పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు. ఇకపోతే ఉత్తరాషాఢ ఒకటో పాదం వారు రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. వీరు కెంపు రత్నాన్ని ధరిస్తే చాలా బాగా ఉంటుంది. రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు. వీరికి ధనుసు రాశి వారికి గురుబలం మాత్రం లేదు. వివాహాలు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఒక సంవత్సర కాలం వేచి చూడవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇకపోతే మూడో వెంట శని ఒకటి మాత్రం బాగా సహకరిస్తున్నాడు. మూడో వెంట శని ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? మూడో వెంట శని ఉన్నప్పుడు మనకు గతంలో చేసిన పాపాలన్నీ తొలగిపోయి పుణ్యకార్యాల వైపు మగ్గుతాము. మంచి లాభాలు జరుగుతాయి, నూతన గృహాలు జరుగుతాయి, స్థల విక్రయాలు జరుగుతాయి, తాతల తండ్రుల నుంచి వచ్చే ఆస్తుపాస్తులు కలిసి వస్తాయి. శ్రమ లేకుండానే మీకు పనులు అవుతాయి. శని కనుక మనకు సహకరిస్తే మనకు ఇల్లు అవుతుంది. మీకు ఎన్నో రోజులుగా ఎదురుచూస్తున్న పెళ్ళిళ్ళన్నీ కూడా పూర్తవుతాయి. ఇంట్లో కూతురు ఉంటే ఆ బాధ వెళ్ళిపోతుంది, అప్పుల బాధ కూడా ఉండదు. కానీ కాకపోతే గురుబలం లేకుండా ఉంటే యువత యువకులు వివాహం జరగదు, కొద్దిగా ఆలస్యం జరిగే అవకాశాలు ఉన్నాయి. మిగతా గ్రహాలు సహకరించినా కానీ గురువు సహకరించకపోతే సరైన వివాహాలు జరగవు. శుక్రుని వల్ల జరుగుతుంది, కానీ అది అప్పుడప్పుడు జరుగుతుంది. కానీ గురువు ఉంటే వందకు వంద శాతం జరుగుతుంది. మిగతా గ్రహాలు ఏవి కూడా వీరికి ఏమి పెద్దగా లాభించడం లేదు. ఈ మాసములో మిశ్రమ ఫలితాలే ఉంటాయి కానీ ఆశించినంత ఫలితాలు మాత్రం ఉండవు. ఇకపోతే మనం గోచార రీత్యా తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటి, గోచారం అంటే ఏమిటి అనే విషయాన్ని చెప్తున్నాను. చాలామంది గోచారం మీద డిపెండ్ అయ్యి వాళ్ళ జీవితాలన్నీ అట్టే పెట్టేసుకుంటున్నారు. గోచారం అంటే ఒక సంవత్సర కాలము మన జీవితం ఎలా ఉంటుంది, ఏ గ్రహం వల్ల లాబ్ది చేకూరుతుంది, మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనే ఒక అంచనా వేసేది గోచారం. కొన్ని గ్రహాలు నెల రోజులు, కొన్ని గ్రహాలు నలభై ఐదు రోజులు, కొన్ని గ్రహాలు సంవత్సరంన్నర, కొన్ని గ్రహాలు రెండున్నర సంవత్సరాలు ఉంటాయి. కానీ jatakam అలా కాదు. jatakam ఎలా ఉంటుంది? నీ జీవితంలో ఏ ఏ సంఘటనలు జరుగుతాయి, యాభై ఏళ్ళకి ఏం జరుగుతాయి, ముప్పై ఏళ్ళకి ఏం జరుగుతాయి, ఇరవై ఏళ్ళకి ఏం జరుగుతాయి, చివరాఖరికి ఎలా జరుగుతుంది నీ మరణము, నీకు ఎలాంటి ఉద్యోగం చేస్తావు, నీకు ఎప్పుడు ఆర్థికంగా పరిపుష్టి జరుగుతుంది, ఏం చేస్తే కలిసి వస్తుంది అని ఒక జీవితానికి సరిపోయే పనిని, జీవితానికి అవసరమయ్యే విషయాలన్నింటినీ jatakam విశ్లేషిస్తుంది. దాని ద్వారా మన జీవితాన్ని సరిదిద్దుకోగలం. కానీ కేవలం ఒక గోచారం మీద డిపెండ్ అయితే చాలా కష్టం. మనకు ఆ ఋషులు వేద సాంప్రదాయం ప్రకారంగా, భారతీయ సాంప్రదాయం ప్రకారంగా ఎంతోమంది కష్టపడి సాధించి పెట్టిన ఒక జ్యోతిష్యం, అది మానవాళికి ఉపయోగపడాలని వేల సంవత్సరాల నుంచి దీన్ని ఉపయోగించుకొని చాలామంది అద్భుతంగా చేశారు, రాణించారు, బాగుపడ్డారు. కానీ జాతకాన్ని కాకుండా కేవలం నామనక్షత్రాల మీదనే కనుక మనం దాన్ని తెలుసుకోవాలనుకుంటే కొంతవరకే లభిస్తుంది, కానీ నూటికి నూరు శాతం మాత్రం లభించదు. ఎవరికైతే date of birth, birth time, birth place ఉంటుందో వారికి వంద శాతం ఈ యొక్క jatakam ద్వారా వారికి సరైన మార్గాన్ని ఖచ్చితంగా చూపించవచ్చు. ఇకపోతే జాతక విషయంలో తొమ్మిది పన్నెండు స్థానాలు అంటే ఎవరి జాతకంలోనైనా కానీ తొమ్మిది పన్నెండు స్థానాలు ఏం చేస్తాయి? తొమ్మిది అనేది పితృస్థానము. ఆ ఒక పితృస్థానమే కాదు, దాని భాగ్యస్థానం కూడా అంటారు. మీ భాగ్యాలు, మీ యొక్క అదృష్టాలు, దాంతోపాటు మీరు విదేశాలకు వెళ్తారా వెళ్ళరా, వెళ్తే ఎప్పుడు వెళ్తారు, ఏ రోజులో వెళ్తారనేది అది నూటికి నూరు శాతం తెలియజేస్తూ ఉంటుంది. తల్లిదండ్రుల ఆస్తిపాస్తులు నీకు దక్కుతాయా దక్కయా? కొన్ని కోర్టు కేసులలో నలిగిపోతూ ఉంటాయి. తాతల ఆస్తులు, ముత్తాతల ఆస్తులు కూడా ఉంటాయి. వందల సంవత్సరాల నుంచి దాన్ని జరుగుతూనే ఉంటుంది. వారికి ఆ ఆస్తులు అక్కడ ఉన్నట్టే కానీ వారికి చెందవు. చాలా బాధపడుతూ ఉంటారు. అయ్యో నాకు ఇంత ఆస్తి వస్తే బాగుండును, నేను బాగుపడతాను కదా అనుకుంటారు. కానీ అక్కడ ఆ స్థానంలో కనుక సరైన గ్రహాలు ఉండేది ఉంటే ఆటోమేటిక్గా జరుగుతుంది. సరైన గ్రహాలు కనుక అక్కడ లేకుండా ఉండేది ఉంటే అది చాలా నెమ్మదిగా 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 వెంపర్లాడుతూ ఉంటుంది. తొమ్మిదో ఇల్లు కానీ పన్నెండో ఇల్లు కానీ కనుక సరిగ్గా ఉండేది ఉంటే విదేశాలకు వెళ్తారు. ఈ రెండు విదేశాలకు వెళ్ళాలనుకునే ఎవరైనా కానీ అది. ఇక పన్నెండో ఇల్లు విదేశాలకు వెళ్ళడం ఒకటి, మనం జీవితంలో ఏమైనా పోలీస్ కేసుల్లో ఇరుక్కుంటామా ఒకటి, ఏమైనా జైలు పాలైదామా ఒకటి, భార్యతో ఎలా ఉంటాము జీవితంలో సంతాన విషయంలో కానీ పడక సుఖం కానీ, ఇకపోతే ఎలాంటి జీవితం గడుపుతామన్నది అది చెప్తుంది. దాంతోపాటు మన మరణం ఎలా జరుగుతుంది, సంభవంగా జరుగుతుందా అసంభవంగా జరుగుతుందా, అనారోగ్యంతో చనిపోతామా లేదా కామన్గా చనిపోతామా అన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే జ్యోతిష్యం ద్వారా మనం జరగబోయే సంఘటనలు కొంత తెలుసుకుంటే ముందు గోయిందని తెలుసుకున్న తర్వాత జాగ్రత్తగా వెళ్తాం.
నాలుగో ఇల్లు ఉంటుంది. నాలుగో ఇల్లు అది ఇల్లు, గృహము, వాహనము. యాక్సిడెంట్లకు కారణం ఏంటంటే నాలుగో ఇంట్లో కనుక చంద్రుడు కానీ ఇతర చెడు గ్రహాలు కానీ ఉంటే ఆ దశ వచ్చినప్పుడు అలాంటి ఆటోమేటిక్గా జరుగుతాయి. వందల జాతకాలను పరిశీలించిన తర్వాతనే చెప్తున్నాను, కానీ ఏదో నాకు తోచింది చెప్పాలనే ప్రయత్నం నాకు లేదు. jatakam ద్వారా ఎంతోమంది వేల మంది నన్ను సంప్రదించారు. సంప్రదిస్తే వారికి సహ సహజంగా సూచనలు చేశాను. సూచన ప్రకారంగా వెళ్ళి చాలా బాగున్నాం గురుగారు, మీ ఆశీర్వాదంలో బాగున్నా అని చాలామంది అన్నారు. కేవలం డబ్బు గురించే ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించేవాడిని కాదు. ఆ సర్వేశ్వరుడు నాకు ఎంతో కొంత జ్ఞానాన్ని, ఆ మహాతల్లి నాకు ఇంత జ్ఞానాన్ని కలిగించింది. దాంతోపాటు ఆర్థిక వనరులు ఉన్నాయి, అన్నీ హ్యాపీగా ఉన్నాం. మేము ఇతరులకు ఏదైనా సహాయం చేయాలన్న ఉద్దేశంతో మాత్రమే ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాను, కానీ వేరే ఉద్దేశం నాకు లేదు. నాకు కావాల్సినంత ఆరోగ్యము, కావాల్సినంత ఆనందాలు, కావాల్సినంత ఆర్థిక విషయాలు కూడా అన్నీ భగవంతుడు సమకూర్చాడు. కొంతమంది అడుగుతున్నారు, గురుగారు మీ ఫీజు ఎంత, మీరు ఎలా చెప్తారు, ఏమిటి అని అడుగుతున్నారు. నేను ఒకటే సూచిస్తున్నాను, ఎవరికైనా ప్రైమ్ మినిస్టర్కైనా లేదా పేదవాడికైనా ఇక్కడ జాతక పరిశీలన చేయాలంటే రిజిస్ట్రేషన్ ఫీజు కింద ఒక థౌజండ్ రూపీస్ తీసుకుంటారు. నూటికి నూరు రూపాయలు నిజం. మీకు జాతకాన్ని పరిశీలింప చేసుకోవాలని, దాని ద్వారా ఏమైనా లబ్ధి పొందాలని అనుకుంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీ యొక్క అడ్రస్సు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ పంపండి. మీకు సరిగా సరైన మార్గాన్ని సూచిస్తాను. ఉంటానండి, మీ Prakash Guru astronumerology. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, మీ ప్రకాష్ గురు.